గురువారం వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు సమీపంలోని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయ ఆవరణలో కాకర్ల సురేష్ జలదంకి కలిగిరి వింజమూరు జన సైనికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ గత నలభై ఐదు సంవత్సరాలుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ప్రాంత వాసులను ఉపయోగించుకుని రాజకీయంగా ఎదిగి ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చరే తప్ప ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. నన్ను విమర్శించేందుకు ఏమీ లేకపోవడంతో మేకపాటి రాజగోపాల్ రెడ్డి అమెరికా నుంచి వచ్చాడు, అక్కడికే వెళ్తాడు అనడంలో అర్థం లేదని అన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంటానని, ఈ ప్రాంత అభివృద్ధి నా ప్రధాన లక్ష్యమని అన్నారు.
ఎంతో మంది ఎంతో మంది కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు గడప దొక్కాను, గడప లోపలికి వెళ్ళి చూశాను. మీరు నాకు తోడుగా ఉండి నేను మీకు అండగా ఉంటాను. దాదాపుగా ఎనభై వేల ఎనభై వేల కుటుంబాలు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి కదా. ఎనభై వేల కుటుంబాలకి కష్టం ఉండదు కదా. ఉన్న ఉన్న కొన్ని వేల కుటుంబాలకే కదా మనం అడ్రస్ చేయాల్సింది. అది కూడా అడ్రస్ చేయలేకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? అసలు ఏం ఏం జరుగుతుంది ఇక్కడ ఎనిమిది మండలాలు? సో తాగునీరు సాగునీరు సమస్య ఉంది, కాదనటం లేదు. అవి పెద్ద ప్రాజెక్ట్స్, వాటికి చేసే పోరాటం మనం డెఫినెట్ గా చేస్తాం. ఆ నీళ్లు కావాలి, డెఫినెట్ గా కావాలి. కానీ సాగునీరు తాగునీరు అని చెప్పి దాదాపుగా గత ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి ఒక సర్కిల్ గీసి, ఒక గిరి గీసి ఇది తాగునీరు లేదు సాగునీరు లేదు అని చెప్పి అందరినీ అందరినీ మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. మన మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతం చేసి పెట్టారు. మొత్తం ఆ పక్క కాన్స్టిట్యూన్సీతో కంపేర్ చేయొచ్చు. నడిచే ప్రపంచంలో ఎంతో మంది వేల మంది వలస వెళ్ళడం జరిగింది. ఒక ఆయన అంటారు ఇక్కడ నాకు నాకు అప్పారెడ్డి గారు రాబోతున్న రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన నాకు ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి కాదో నాకు కన్ఫర్మ్ గా తెలియదు. ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి అయితే ఆయన అంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను ఇక్కడ లోకల్గా ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటారు రాజగోపాల్ రెడ్డి గారు, ఎవరైనా మీరు చేసిందే ఇది, మీరు చేసిందే ఇది. ఆ రోజున ఎర్రంరెడ్డిపల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా, కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, రాజగోపాల్ రెడ్డి గారు మీరు మీరు చేసిందే ఇదంతా. మీ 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 వాళ్ళే ఉన్నారు ఇక్కడ, పవర్లో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేశారు, అంతమంది ఎంతో మంది చేశారు. పూర్తిగా డెవలప్ చేయలేదు నేను అనట్లేదు, డెవలప్ అయింది, కొంత అయింది, కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్. చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ. సో మీరు అంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చారు, మీరు నమ్మమాకండి, ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు. ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో అమెరికాకో బెంగళూరుకో హైదరాబాద్కో ఎక్కడికో చెల్లి ఆర్థికంగా నిలబడిన తర్వాతనే మనం రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించుకున్నాం. మీ అందరికీ తెలియదు అదే? ఆయన చెప్పారా మీకు? మీకు తెలుసు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది, మనం చదువుకున్నాము, మాకు ఆ మాత్రం జ్ఞానం ఉంది రాజగోపాల్ రెడ్డి గారు. మీరు మీరు మానేసినట్టు ఉద్యోగం, నేను ఫుల్ టైం వచ్చే ఇక్కడికి, నాకు వ్యాపారం లేదు, నేను ఫుల్ టైం ఇరవై ఐదేళ్ళు ఉదయగిరి ఎనిమిది మండలాన్ని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నేను నేను ఇక్కడే ఉంటాను.
మనం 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 కూర్చున్న ప్లేస్ లోనే, మనం కూర్చున్న ఈ ఈ ప్లేస్ లోనే ఇల్లు కట్టబోతున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఫుల్ టైం ఉద్యోగం చేయడానికి వచ్చాను. దానికి రీజన్ మా పిల్లలు సెటిల్ అయ్యారు అమెరికాలో, తమ్ముడు అక్కడ ఉన్నాడు. ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. నాకు ఏ వ్యాపారం అవసరం లేదు, నాకు ఒక రూపాయి నేను సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం ఎనిమిది మండలాలను డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు బెంగళూరులో మీ బిజినెస్ లో మీ వ్యాపారాలు అన్ని మానుకొని ఏడుంటారా? ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏడుంటారా మీరు? ఏడుండి చేయండి. ఇంతకుముందు ఏం చేశారో చూసుకోండి. మీరు రండి ఇక్కడికి, మీరు వచ్చి చూసుకోండి. లేదంటే గత ఒకటిన్నర సంవత్సరం అయింది మీరు ఇన్ఛార్జ్ తీసుకొని ఏం చేశారు? One and half year vehicle వేసుకొని పోయి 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 అంటే వెహికల్ వేసుకొని తిరగడం తప్పితే ఏమైనా చేశారు? ఏమైనా చేశారు? కనీసం కనీసం ఒక కాలనీకి వెళ్ళి ఒక కాలనీకి వెళ్ళి కనీసం ఒక ఎస్సీ కాలనీ, మన ఎస్సీ ఎస్టీ సోదరుల కాలనీలో, బీసీ సోదరుల కాలనీలో వెళ్ళి ఒక్క ఇంటి గడప తొక్కి లోపలికి వెళ్ళి చూసారా? ఒక కుటుంబం లోపలికి మీరు మీరు ఎవరైనా వెళ్ళి చూడండి ఏమవుతుందో వాళ్ళ పరిస్థితి. బతకలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి ఉంది. దయచేసి విమర్శలు చేసేటప్పుడు ఆలోచించుకుని విమర్శలు చేయండి. నా మీద ఏమి చేయలేరు. నేను నేను కరెక్ట్ గా నీతిగా నియమంగా నేను ఒక విషయం చెప్పి మా ట్రస్ట్ పెట్టి ఇరవై ఐదు ఏళ్ళు నేను ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి వచ్చాను. సో నా మీద ఏమి ఆరోపణలు చేయలేరు మీరు, ఏమి లేవు. సో అవి మీద పట్టుకున్నారు అంతే, అంతకు మించి వేరే రీజన్ ఏమి లేదు. దయచేసి చదువుకునే వాళ్ళందరూ నమ్మరయ్యింది ఏదో చెప్తా ఉంటారు. మనం ముందుకు పోదాం. మనం ఎలక్షన్ లో గెలవాల్సిన బాధ్యత, అఖండమైన మెజార్టీతో మనం గెలిచి చూపెట్టాలి. చూపెడితే ఎనిమిది మండలాల్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి యువతంతా ఆలోచించండి. మీ అందరికీ మరొకసారి మరొకసారి ఇంత పెద్ద బైక్ ర్యాలీ పెట్టి నాకు సంఘీభావం తెలిపి నాకు భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నందుకు మరొకరికి అందరికీ నా ధన్యవాదాలు.